ఆత్మీయులకు వందనాలు. ఈరోజు మనం వాక్కు యొక్క గొప్పతనాన్ని, వాక్కు ఎలా మనిషిని దిగజారుస్తుంది, వాక్కు మనిషిని ఎలా ఉన్నతుణ్ణి చేస్తుంది తెలుసుకుందాం. కందనవోలు అనే ఓ రాజ్యాన్ని రాజశేఖరుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఒకరోజు నిద్రపోతుండగా ఆయనకు ఒక కల వచ్చింది. ఆ కలలో రాజు తనకు పళ్ళు ఊడిపోయినట్లు కలగన్నాడు. తరువాత రోజు పొద్దున్నే లేచి కలల శాస్త్రంలో బాగా అనుభవం ఉన్న ఇద్దరు పండితులను పిలిపించాడు. జరిగిందంతా తెలుసుకున్న ఆ పండితుడు, రాజా, నీ కళ్ళ ముందే నీ కొడుకు మనవళ్ళు అందరూ చచ్చిపోతారు అని చెప్పాడు. ఆ మాటలు రాజుకు చాలా కోపాన్ని తెప్పించాయి. భటులను పిలిచి వీరికి వంద కొరడా దెబ్బలు కొట్టండి అని ఆజ్ఞాపించాడు. తర్వాత రెండవ పండితుడు వచ్చి ఏవేవో లెక్కలు వేసి, రాజా, మీకు మీ కొడుకుల కన్నా మీ మనవళ్ళ కన్నా ఎక్కువ ఆయుష్ ఉంటుంది. మీరు కలకాలం జీవిస్తూ ప్రజలను హాయిగా పరిపాలిస్తారు అని చెప్పాడు. రాజు భటులను పిలిచి ఈ పండితునికి వెయ్యి బంగారు వరహాలు బహుమానంగా ఇచ్చి పంపండి అని చెప్పాడు. నిజానికి రెండు సందర్భాల భావము ఒకటే, చెప్పడంలోనే తేడా ఉంది. ఇతరులను నొప్పించక తానొవ్వక మాట్లాడడం అందరం అలవరుచుకోవాలి అని ఈ చిన్న కథ తెలియచేస్తుంది. అందుకనే మన పెద్దలు ఇలా అంటారు, జిహ్వాగ్రే వర్తతే లక్ష్మీ, జిహ్వాగ్రే మిత్రబంధవాః, జిహ్వాగ్రే బంధన ప్రాప్తి, జిహ్వాగ్రే మరణం ధ్రువం. మన నాలుక వల్లనే సంపదలు లభిస్తాయి, మిత్రులు బంధువులు లభిస్తారు. మన నాలుక వల్లనే మనకు ప్రాణహాని సంభవిస్తుంది. మాటల ప్రభావం వల్లనే బంధన ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి వీటన్నింటినీ గుర్తుపెట్టుకొని నడుచుకోవాలి. మాటలో మెలకువగా ఉండాలి. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.